నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఈ బండి నేను ఉదయమే యూట్యూబ్లో, నిన్ననేమో ఇన్స్టాగ్రామ్లో పెట్టిన, ఈరోజు ఉదయం యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేస్తే వేములవాడ నుంచి ఒక కస్టమర్ వచ్చిండు వాళ్ళ అబ్బాయిని తీసుకొని. అయితే లాస్ట్ టైం ఒక వీడియో చూసిండు, దానికోసం వచ్చిండు. అది సోల్డ్ అవుట్ అయిపోయింది అన్నాక ఈ బండి వాళ్ళకి నచ్చింది. మారుతి స్విఫ్ట్ DZIRE VDI 2015 December బండి, 1,20,500 కిలోమీటర్ తిరిగింది. బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. 5,30,000కి బండి అమ్మినాం. ఆ సారు కేవలం అడ్వాన్స్ టోకెన్ అమౌంట్ ఇచ్చిండు. ఇప్పుడు బండి ఇంటికి పంపిమన్నాడు. ఇప్పుడు మా శ్రావణ్ బండి తీసుకొని పోతుండు, వాళ్ళకి ఇచ్చేసి మిగతా బ్యాలెన్స్ తీసుకొని వస్తాడు. ఈ బండికి సంబంధించిన రెండు కీస్ ఇచ్చేస్తున్నా. డాక్యుమెంట్స్ ఏం లేవు, మేము అగ్రిమెంట్ రాసుకున్న మా చరిత్ర కార్ బజార్కి సంబంధించిన అగ్రిమెంట్ పేపర్ ఇస్తున్నాం. ఆ బండికి సంబంధించిన ఆర్సీ ఉన్ను మిగతా డాక్యుమెంట్స్ అన్నీ అక్కడనే ఉన్నాయి, వేరే కస్టమర్ దగ్గర. ఆయన తీసుకొచ్చి ఆయనకి ఇచ్చేస్తాడు. ఈ బండికి సంబంధించి చాలామంది కాల్స్ చేసారు సార్. అప్పటికే ఈ సార్ పొద్దున్నే వచ్చిండు, బండి వాళ్ళకి నచ్చింది, వాళ్ళ మెకానిక్ తోటి కూడా మాట్లాడుకున్నాడు, వాళ్ళకి రేటు అంతా ఓకే అనిపించింది. 5,30,000కు 2015 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2015 12 రిజిస్ట్రేషన్, మారుతి స్విఫ్ట్ DZIRE VDI diesel బండి, 1248 CC diesel engine, లీటర్కు 25 ప్లస్ మైలేజ్ ఇస్తుంది. ఈ బండి వేములవాడ వాళ్ళకు మేము ఈరోజు 5,30,000కు అమ్మినాం. ఆ సారు ఇప్పుడు మా అబ్బాయిని పంపించమన్నాడు బండి ఇచ్చి. ఇప్పుడు తమ్ముడు బండి తీసుకుపోయి వాళ్ళకి అప్ప చెప్తే వాళ్ళు మిగతా పేమెంట్ ఇచ్చేస్తారు. మనోడు బండి పేమెంట్ తీసుకొని ఇటు వస్తాడు. మేము బండి పెట్టినాక కరెక్ట్ గంటలనే బండి వీడియో పెట్టిన గంటలనే బండి అమ్ముడు పోయింది. చాలా సంతోషం సార్. చాలామంది వెహికల్స్ తెస్తున్నారు, ఒక్కొక్క బండి 2-3 రోజులు ఆగుతుంది, వాళ్ళు చాలా బాధపడుతున్నారు. కానీ ఒక్కొక్క బండి పెట్టిన రోజే అమ్ముడు పోతుంది. కొన్ని కొన్ని మనకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బండి నచ్చితే పేమెంట్ కాడ 5,000 అటు ఇటు అయినా తీసేయాలి. మళ్ళీ ఒకసారి వచ్చిన కస్టమర్ నెక్స్ట్ టైం రాడు. ఈ బండికి 5 లక్షల పైన అడిగిన వాళ్ళు, 5,40,000కు 50,000కు అడిగిన వాళ్ళు ఉన్నారు. కానీ అప్పుడు కస్టమర్ ఇయ్యలేడు. తర్వాత 5,30,000కు వాళ్ళు ఇద్దరే మాట్లాడుకున్నారు, డీల్ ఓకే అయిపోయింది. ఇప్పుడు బండి సెట్ అయిపోయింది సార్. అమౌంట్ అంతా అక్కడనే వెమ్లాడలో ఇచ్చేస్తాను. ఇప్పుడు తమ్మునిచ్చి బండి పంపిస్తున్నా. ఒకసారి బండి మొత్తం చూసుకోర్రి. బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. ఈ తమ్ముని పేరు శ్రావణ్. Mobile number
7675978714.
7675978714 తమ్ముంది ఫోన్ నెంబర్. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోరు సార్. ఇప్పుడు బండి డెలివరీ ఇవ్వడానికి వెళ్తుండు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. బండి మొత్తం చూపెట్టు. మన వెనక ప్లేట్ ఉందా? డిక్కీలో పట్టుకోవచ్చు, ప్లేట్ కనబడదు. మారుతి స్విఫ్ట్ DZIRE VDI 2015 December బండి, 1,20,000 మాత్రమే తిరిగింది. టైమింగ్ చైన్ కూడా ఇంకా చేంజ్ కాలేదు సార్. 5,30,000కు అమ్మినాం. ఇప్పుడు ఈ బండి తీసుకొని తలసే పెట్టాయి. 5,30,000కు అమ్మినాం. ఈ బండి ఇప్పుడు తీసుకొని తమ్ముడు వెళ్తుంది సార్. 1,20,552 మాత్రమే తిరిగింది. రీడింగ్ జెన్యున్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు సార్. సోల్డ్ అవుట్ అయిపోయింది. వీల్పానా జాగ్రత్త చెక్ చేసుకో పిల్ల. టైర్లు అన్ని సెల్ టైర్లు ఉన్నాయి సార్. స్టెప్ని కూడా బాగుంది. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్, లోపలికి వస్తుంది. వీల్ జాకరాడ్ ఉంది. ఈ సంచిలో వీల్పాన్ అవన్నీ ఉన్నాయి. సూపర్ తీయు. మళ్ళీ ఆడికి అయినాక లేదంటే కొత్త కొనిస్తావా? అన్నీ ఉన్నాయి. చలో రైట్.
ఎంఆర్ఎఫ్ సిల్ టైర్లు ఉన్నాయి సార్ బండికి. జాగ్రత్తగా పో. అక్కడ కొండగట్టు కాడ కొబ్బరికాయ కొట్టు. ఆ? మొక్కిపో మంచిగా, ఓకేనా?
సరే అన్న.
రైట్, ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.